మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రూట్ దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రూట్ దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగం ఏమిటంటే క్రీస్తు జననం గురించి 8 దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. మరి మనము ఆల్రెడీ 4 నేర్చేసుకున్నాం. ఐదవది ఎవరికి దైవికమైన ప్రకటన చేయబడిందంటే గొర్రెల కాపరులకు. ఎవరికండి? గొర్రెల కాపరులకు. ఐదవది గొర్రెల కాపరులకు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చూస్తే ఈ విధంగా రాయబడింది. ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చోటన మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిఫలం చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మనందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే క్రీస్తు జననము గురించి 8 దైవికమైన ప్రకటనలు చేయబడ్డాయి. ఐదవ ప్రకటన ఎవరంటే గొర్రెల కాపరులకు. ఈ మాట లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చూస్తే, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. ఇక్కడ ఒక అమూల్యమైన ఒక సత్యమైన మాట దేవుడు మనకు అందిస్తా ఉన్నాడు. ఏంటయ్యా ఈ మాటను చూస్తే పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్తలో 2వ అధ్యాయం ఇక్కడ 9 నుండి లేదా 8 నుండి మనం చూస్తూ ఉంటే జరిగిన సన్నివేశం మనకు అర్థమవుతుంది. చూడండి, 8వ వచనం, ఆ దేశములో అంటే యూదయ బెత్లెహేములో, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా, ఎక్కడండి? రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా. ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఏం రాయబడిందంటే రాత్రి వేళ తమ మందను ఎక్కడ కాస్తున్నారండి? పొలము. అయితే ఇక్కడ ఎవరు వీరంటే గొర్రెల కాపరులు. అంటే వీరు చదువు లేని వారు అనుకోవచ్చు, లేదా ఏమాత్రం జ్ఞానం లేని వారు కూడా మనం అనుకోవచ్చు. అంటే ఇక్కడ చూడండి, దేవుడు తన కుమారుని జ్ఞానాన్ని గురించి భూమిపై ప్రకటించేటప్పుడు అధికారంలో ఉన్న వారికి విద్యావంతులకు కానీ ప్రకటించలేదు, ధనికులకు కానీ, అంటే కులాలకు మతాలకు తెలియపరచలేదు. లోకంలో చూడండి మార్చే ఈ స్వభావాన్ని పేదలకు ఏం చేశాడండి? గొర్రెల కాపరి ప్రకటించాడు. పెద్దవారికో, విద్యావంతులకో, పెద్ద కులస్తులకో, పెద్ద మతాలకో ఎవరికి ప్రకటించలేదు. కానీ చిన్న ఏ జ్ఞానము లేని ఈ యొక్క గొర్రెల కాపరులకు దేవుడు పుట్టుక గురించి దైవికంగా తెలియపరచింది. వాస్తవంగా ఒక మాట, ఎందుకండి గొర్రెల కాపరులకే సువార్త అందించబడింది అంటే చూడండి, పొలము అంటే దేవుని మందిరం. ఏంటండి? పొలము అనగా దేవుని మందిరం. ఇక్కడ ఏం చేస్తారు సార్? అర్ధరాత్రి వేళ చూడండి, అక్కడ రాయబడింది అర్ధరాత్రి వేళ ఉండి రాత్రి వేళ. ఏంటంటే రాత్రి అంటే ఇక్కడ మనకు ఒక జ్ఞాపకం రావాలి. అపోస్తలుల పౌలు సీలలు అంట, పౌలు సీలలు చెరసాలలో ఉండి అర్ధరాత్రి వేళ పాటలు పాడుచుండగా ఖైదీలు ఉంచున్నారన్నారు. ఏం జరిగింది అప్పుడు? అక్కడ అంటే భూకంపం జరిగింది. వారికి ఉన్న జైలు యొక్క బంధకాలు ఎడవబడ్డాయి, వారికి ఉన్న బొండవాలన్నీ కూడా తెగిపోయినాయి. ఎందుకు తెలుసా? దేవుడు నువ్వెక్కడ ఉండి దేవుణ్ణి ఆరాధిస్తావో ఆ స్థలంలో దేవుడు వచ్చి నిన్ను ఆశీర్వదించడానికి, విడిపించడానికి సమర్థుడు.
ఎందుకంటే రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా దేవుని దూత వచ్చి, చూడండి, ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేసి నా వాక్యాన్ని ముగింపు తెస్తాను. ఒకటి, కాపర్లకు ఇక్కడ గొర్రెల కాపర్లకు సువార్త అందించడానికి మూల కారకము లేదా మూల వచనంగా మనం చూసుకుంటే ఏంటయ్యా అంటే, వారంట రాత్రి వేళ తమ మందను కాచుకుంటున్నారు. ఇప్పుడు దేవుని యొక్క దూత రావాలన్నా లేదా దేవుని మహిమ ప్రకాశించాలన్నా సంఘంలో మూడు విషయాలు జరగాలి. ఏం జరగాలండి? దేవుని మహిమ మనం చూడాలన్నా, దేవుని దూత మన యొద్దకు రావాలన్నా మూడు విషయాలు. ఈరోజు సంఘస్థులు కానీ, ఈ లైవ్లో వింటున్నవారు కానీ, లేదా ఎవరైనా కుటుంబస్తులు కానీ ఈ మాట వినడానికి ఇష్టపడాలి. ఏంటండి ఈ మాట అని మనం గనక తెలుసుకోగలడానికి ప్రయత్నం చేస్తే, ఒకటి, పొలము అనే అక్కడ సంఘంలో నిలబడ్డారు. మొట్టమొదటిగా మనం ఏం చేసా, ఒకే సంఘానికి ఎప్పుడు కూడా ఒకే సంఘాన్ని నిలబడాలి. మనం ఎవరు అంటే క్రైస్తవులం. సంఘాలకు విశ్వాసం కాదు, సంఘానికి విశ్వాసం. అంటే సంఘం వేరు, సంఘాలు వేరు. సంఘాలు ఎక్కడైనా ఉంటాయి. ప్రతి సంఘము ఒక విశ్వాసి ఏ సంఘానికి చెందినవాడు ఆ సంఘంలో నిలబడాలి. ఇది మొదటి మాట. అప్పుడు నిలబడితే నీకు దగ్గరికి దూత వస్తుంది. రెండు అక్కడ ఏం చేస్తా, ప్రభు మహిమ నిన్ను ప్రకాశిస్తుంది. ఇప్పుడు పండగలకు వస్తారు, లేదా ఇంకెక్కడైనా ఏదైనా జరుగుతున్నప్పుడు వస్తుంటారు, వేరే సందర్భాలు ఉంటాయి. అట్ల గురించి నేను మాట్లాడట్లా, అవి మన సబ్జెక్ట్ కాదు. కానీ వాస్తవంగా సంఘంలో చేర్చబడిన విశ్వాసి సంఘంలో నిలబడాలి. ఇది మొదటి మాట. రెండు ఏంటంటే అక్కడ చూస్తూ ఉంటే, రెండు అక్కడ చూడండి, వారు ఏం చేస్తున్నారు, ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి వారి చుట్టూ ప్రకాశించి వారు మిక్కిలి భయపడ్డారు. వారు ఎక్కడున్నారంటే పొలంలో ఒకటి ఉన్నారు. రెండు, అర్ధరాత్రి వేళ, రాత్రి వేళ ఏం చేస్తున్నారు సార్, పాటలు పాడుతూ ఉన్నారు. పాటలు పాడుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా రాత్రి మెలకువగా ఉన్న వారందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా, ఖచ్చితంగా వారికి సహాయం చేసి వారిని విడిపించడానికి సమర్థుడు. అక్కడ నువ్వు అలా ఉండగలిగితే అక్కడ దేవుని యొక్క దూత వస్తుంది, దేవుని యొక్క మహిమ వస్తుంది. రెండు విషయాలు అయిపోయినాయి. ఒకటి, సంఘంలో నిలబడి ఉండాలి. రెండు, దేవుని సన్నిధిలో రాత్రింబగళ్ళు ప్రార్థన చేయాలి. రెండిది. మూడు, దేవుని యొక్క పరిచర్య చేయాలి.
మేము ఎలా చేస్తామంటే గొర్రెల కాపరులో వెళ్ళంట దేవుని చూచారంట. చూడండి, అక్కడ రాయబడింది, అక్కడ వెళ్ళి ఆ శిశువులో పొడిన శిశువును చూచారండి. అక్కడ ఉంటా చూడండి, దావీదు పట్టణం నేడు పుట్టినాడు ఈయన ప్రభువైన చోటు అంటే మీకు ఇదే ఆనవాలు చుట్టూ పొత్తు కూడా చుట్టి ఒక తొండ పొరుండ చూచేదరు వారు చెప్పిన వెంటనే వారు సైన్య సమూహంతో భయపడి సర్వోన్నత సర్వ దేవుని మహిమయు అనికిష్ట భూమి మీద అని చెప్పి గొర్రెలు కాపరాన్ని త్వరగా వెళ్ళి చూడండి, ఆ దూత పరలోకం వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన కార్యమును ప్రభువు మనకు తెలియజేయచ్చునని మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూద్దాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. ఏం చేశారండి? వారు బెత్లెహేం వరకు వెళ్ళి యేసుని పొరండబెట్టిన స్థలం చూచి అనేక మంది తెలియపరిచారు. మొట్టమొదటి చేయాలి, ఒకటి సంఘంలో నిలబడి ఉండాలి. రెండు, రాత్రి పగళ్ళు దేవుని స్థలంలో మనం నిలబడి ప్రార్థన చేయాలి. మూడో, దేవుని యొక్క ఉన్న మాటలను ప్రచురం చేయాలి. ఈ మూడు చేసినప్పుడు దేవుని మహిమ వస్తుంది, దేవుని యొక్క దూత వస్తుంది. ఈ రెండు నీ దగ్గర ఉంటే, ఈ రెండు నీ దగ్గర ఉంటే నువ్వెంత గొప్ప ఆశీర్వాదం తెలుసా? దేవుని సేవకుడు తెలియపరుస్తున్నాను. ఈ రెండు మన దగ్గర ఉంటే మనం ఎంత గొప్ప అదృష్టవంతులం, లేదా గొప్ప దేవుని యొక్క పనిలో వాడబడుతున్నట్టుగా దేవుడికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉంటామని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు తెలియపరుస్తున్నాను. అయితే ఇది గొర్రెల కాపరులో వారికి ఇజ్జి లేదు, కానీ వారికి గొప్ప టాలెంట్లు లేవు, కానీ దేవుడు చెప్పింది చెప్పినట్టుగా వినడానికి వారికి మంచి మనసు ఉంది. దేవునికి స్తోత్రం. ఏముందండి? వారికి మంచి మనసు దేవుడు అనుగ్రహించాడు. మరి ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా యేసు బెత్లెహేంలో పుట్టాడురా అని చెబితే మనం కూడా ఎక్కడికి వెళ్ళాలి? మనం కూడా ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని చూచిన తర్వాత, దేవుని మాట విన్న తర్వాత ప్రచురం చెయ్యాలి. ఒకటి, దేవుని సన్నిధిలో నిలబడి ఉండాలి. రెండు, నువ్వు ప్రార్థన చేయాలి మెలకువగా ఉండి. మూడు, దేవుని మాటలు పట్టుకెళ్ళి ఇతరులకు తెలియపరచాలి. ఈ మూడు విషయాలు మన సంఘాల్లో, మన కుటుంబాల్లో, మన గ్రామాల్లో, మన దేశంలో ఉంటే నిజమైన క్రిస్మస్ నీకు నాకు వచ్చినట్టుగానే, నిజమైన క్రిస్మస్ మనకు వచ్చినట్టుగానే మనం ఉండగలుగుతామని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం ఖచ్చితంగా దేవుని గూర్చి, దేవుని గూర్చిన, దేవుని మాటల గురించి మనం తెలుసుకుని ఆయన రాకడకు మనం సిద్ధపడాలని, సిద్ధపడుతూ అనేక మంది సిద్ధపరచాలని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. అయితే 9వ వచనం, ఆ ప్రభుదూత వారి యొద్ద వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలు చుట్టి బడి ఒక తొట్టులో పండుకుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. చూడండి, ఎంత గొప్ప అద్భుతం మాట అండి. నిజంగా గొర్రెల కాపర్లు ఎవడు విలువ చేస్తాడండి? ఎవడు విలువ చేయడు. వాస్తవంగా గొర్రెల కాపర్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. కానీ ఎవరికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా నా దేవుడికి మనందరము గొర్రెల కాపర్లు కానీ, ఈ లోకంలో పాపులు కానీ అందరూ కూడా దేవునికి ఇష్టమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని అంతగా ఆశీర్వదిస్తున్నాడండి. ఎంత దీవెనండి ఇది. మరి ఇటువంటి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుకున్నప్పుడు, పొందుకుని ఆయన రాకడకు మనం సిద్ధపడుతున్నట్లయితే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదం అని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తున్నాను. మరి రాత్రి ఈ మాటలు వింటున్న మన బతుకుల్లో, మన జీవితాల్లో మనందరూ కూడా ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి ప్రభు నామాన్ని మహిమపరిచి ఘనపరిచే వారిగా మీరు నేను అందరు కలిసి ఈ క్రిస్మస్ దినాల్లో క్రీస్తుని ఆరాధిస్తూ క్రీస్తు కొరకు జీవిందాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా యొక్క చిన్ని మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రికాల సమయంలో మీ యొక్క మాటలు చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి మాటలు ఉన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ రాకడ సిద్ధపడి మీ రాకడలో ఎత్తబడే ధన్యత కృపాని గ్రహించమని ప్రార్థిస్తున్నాను బాబు. విడచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ మమ్ము దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. చదువుకుంటున్న అనేకులు ఉన్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ భద్రత దయచేయండి. వివాహాన్ని సిద్ధపడులకు భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సమస్యలు వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక, ఏ గర్భమైతే మూయబడిపోయిందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తడేకుండా యేసు నామములో వారి గృహములను విడిపించమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే విదేశాల్లోనైనా విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారు, స్వదేశం నుండి విదేశాలు వెళ్తున్నారు, వెళ్ళడానికి భయ చింతపడే బిడ్డలు కూడా క్షేమదుడికి వెళ్ళండి. మరి ముఖ్యంగా ఢిల్లీలో అనేక మంది బిడ్డలు ప్రభా పాస్పోర్ట్ కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, వీసాల కొరకు, వాళ్ళ తండ్రి పాస్పోర్ట్ డెలివరీల కొరకు తండ్రి అనేక బిడ్డలు అనేక రీతిలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరమో ప్రతి అవసరత మీరు అనుగ్రహించి, మీరు బలపరిచి, మీరు ఆ సిద్ధపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి. ఈ రాత్రి మాటలు వింటున్న బిడ్డలు, పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. మరి ముఖ్యంగా యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యత మీకు కుమ్మరించండి. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రిగా సమయంలో ప్రభా, ఎంతో మంది బిడ్డలు ప్రభా, మరి ముఖ్యంగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నారు. ఈ నెలలో బిడ్డలు బట్టి, ప్రపంచం బిడ్డలు బట్టి ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. ఈ నెలలో ప్రతి ఒక్క బిడ్డను కూడా మీ కాపుదల దయచేసి సొంత రక్షకుడిగా అంగీకరించి తండ్రి, ఈ గొర్రెల కాపరు సువార్త ప్రకటించినట్టుగా యవనస్తులు కానీ మేమందరం సువార్త ప్రకటించి మీరు ఆకర్షించబడడానికి కృప దయచేయమని, అట్టి కృపాటి ధన్యత మీరు మాకు అందరికి అనుగ్రహించి మనం బలపరిచి మీరు ఆచేతపరచమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ దయచేయమని త్వరగా రాన్న నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, ఇప్పుడు ఎల్లప్పుడును వారికి వారి కుటుంబానికి నిత్యము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి, ఆశీర్వదించి, తన కృప భద్రపరిచి మిమ్మల్ని అందరూ బలపరచును గాక. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి Israel యేసు నుండి మీ ప్రత్యేకం లైవ్ అందిస్తున్నాను. ఇంకా రాబోయే దినంలో మంచి మంచి హోలీ ల్యాండ్ ప్లేసులు మీకు అన్ని చూపించాలని మేము ఆశపడతా ఉన్నాను. తెలియని వారికి మా పరిచయం తెలియపరిచి దాంట్లో పాలు భాగస్తులు నిలబడండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. May God bless you all.